హాయ్ అండి, welcome to Goodveenuscollections. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతకుముందు నేను వీడియోలో టూ డిజైన్స్ కలిపి ఒక డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది అని మీకైతే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. సో అదైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చాలా thanks అండి. చాలా వన్ థౌజండ్ వ్యూస్ పైనే వచ్చాయి. చాలా thanks అండి. అండ్ ఇప్పుడు ఇదేంటి అంటే ఫోర్ డిజైన్స్ కలిపి వన్ డిజైన్లా చేస్తే ఎలా ఉంటుంది అనేదేనండి ఈ వీడియో. సో నేనైతే ఫోర్ డిజైన్స్ కలిపి వన్ డిజైన్లా డిజైన్ చేశానండి. అది కూడా వన్ ఇయర్ బేబీకి అండి. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది కదా, chinni krishna design. So before నేను ఇదే డిజైన్ ఒక టూ ఇయర్స్ బేబీకి అయితే డిజైన్ చేశానండి. సో ఆ పాపకి చేసిన డిజైన్ నచ్చి మళ్ళీ నాకు ఈ ఆర్డర్ అయితే వచ్చింది. సో వీళ్ళైతే ఏలూరు నుంచి ఆర్డర్ ఇచ్చారండి. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇలాగే మీకు కూడా కావాలి అంటే వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి.